అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అండగా ఉంటావు, న్యాయం కోసం నిరంతరంగా ఉంటావు. ప్రజల పక్షమై ప్రతినిత్యం హక్కుల నిలదీస్తుంటావు. సమాజ సేవ చేసే సమాజ సేవ చేసే
గత 10 రోజులుగా జర్నలిస్టుల ఇళ్ల సాధన కోసం చేస్తున్న ఉద్యమంలో భాగంగా ఏర్పాటు చేసిన నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శించేందుకు గౌరవనీయులు ప్రభుత్వ విప్ ధర్మపురి MLA అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు విచ్చేశారు. వారికి స్వాగతం. గత 3 దశాబ్దాలుగా JAGTIAL జిల్లా కేంద్రంలోని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటికీ ఆ కల నెరవేరలేదు. ఎంతోమంది నాయకులు మారారు. గత 3 దశాబ్దాలుగా JAGTIAL జిల్లా కేంద్రంలోని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటికీ ఆ కల నెరవేరలేదు. ఎంతో విచ్చేసినటువంటి మాజీ MUNICIPAL చైర్పర్సన్ విజయలక్ష్మి దేవేంద్ర రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. గొల్లపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు సర్పంచ్ నిశాంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు కొత్త మోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మహిళా కాంగ్రెస్ పార్టీ
దేవేందర్ రెడ్డి గారికి, టిపిసిసి నాయకులు బండశంకర్ గారికి, కొత్త మోహన్ గారికి, గాజుల రాజేందర్ గారికి, ముసుగు నిశాంత్ రెడ్డి గారికి, రఘువీర్ గారికి, కల్లపల్లి దుర్గయ్య గారికి, మన్సూర్ గారికి రావడం శుభసూచకం అన్న. మీరు వచ్చిందంటే ప్రభుత్వమే మా దగ్గరికి వచ్చినట్టుగా మేము ఫీల్ అవుతున్నాం. మా సమస్యను అతి తొందరగా పరిష్కారం అవుతుందనే ఒక భావన ఏర్పడదు అన్న. మీరు వస్తే వాస్తవంగా మా గురించి మీకు ఒక 2 నిమిషాలు వివరిస్తాను. గత 30 సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం మేము పోరాటం చేస్తున్నామన్నా. ఈ 30 సంవత్సరాలుగా పలు చోట్ల జగిత్యాల పరిసర ప్రాంతాల్లో అక్కడ జాగుంది, ఇక్కడ జాగుంది అని చూపించడం, మేము అక్కడికి పోవడం, సర్వే చేయించడం, ఆ తర్వాత అక్కడి వాసులు ఇది మాది, మాకు మీ భూమి ఇస్తే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి వివాదాలు జరగడం, ఆ తర్వాత అవి పక్కదారి పట్టడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మేము ఇళ్ల స్థలాల కోసం ఏ నాయకుని దగ్గరికైనా పోయినా మేమంటే ప్రతి రాజకీయ నాయకుని కలిసి వేడుకున్నాం, మా గూడు కల్పించండి, మాకు కనీస అవసరమైన ఇంటి స్థలాలను ఇప్పించండి అని చెప్పేసి ప్రతి ఒక్క నాయకుడిని వేడుకున్నా మాకు ఇంతవరకు ఇళ్ల స్థలాలు రాలేదు. ఇక తప్పని పరిస్థితులలో ఇళ్ల స్థలాల సాధనే ధ్యేయంగా రోడ్డు మీదకి ఎక్కాల్సి వచ్చింది. రోడ్డు మీదకి ఎక్కి మేము మా నిరసన తెలియజేస్తున్నామన్నా. ముఖ్యంగా మీకు తెలియజేసేది ఏంటంటే, ఎందుకోసం కార్యక్రమం చేపట్టినామంటే చుట్టుపక్కల ఇళ్ళ ఏడెక్కడ ఇద్దామన్నా ఇళ్ల స్థలాలు లేకుండా పోయినాయి. మొన్నటికి మొన్న ఇక్కడ నర్సింగాపూర్ శివార్లో ఎస్ఆర్ఎస్పి కెనాల్ పక్కన కొంత స్థలాన్ని చూపించారు. అక్కడ మేము ఏర్పాటు చేసుకునే సమయానికి ఇది ఐకేపీ సెంటర్, ఇది మాకు పోతే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ గ్రామస్తులు గొడవ చేయడం, దాంతో అది మళ్ళీ విరమించుకోవడం. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు దరూర్ క్యాంపులో కొంత స్థలం ఉంది, దాన్నైనా మేము కేటాయిస్తామని చెప్పేసి చెప్పడం, ఆ తర్వాత ఎన్నికలు రావడం, ఎన్నికల తర్వాత దాన్ని ఇప్పుడు మళ్ళీ కొత్తగా మన జగిత్యాల జిల్లాకు ఏటీసీ భవనం మంజూరైతే ఆ స్థలాన్ని అటు కేటాయించినామని చెప్తున్నారు. ఆ స్థలం పోతే మాకు ఇక స్థలం లేదన్నా, ఆ స్థలంలో మాకు సగం వరకైనా ఇవ్వగలిగితే మాకు అర్హులైన జర్నలిస్ట్ అందరికీ ఇళ్ల స్థలాలు వస్తాయి. దానికోసమే మేము ఇలా పోరాటం చేయాల్సి వస్తుందన్న. మీరు దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సాధ్యమైనంత తొందరగా పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాం. మీరు వచ్చినట్టునే ప్రభుత్వం వచ్చినట్టు, మీరు మా గురించి, మా సమస్యల గురించి మీకు దగ్గరగా చూసిన వ్యక్తులు మీరు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. మీరు పెద్ద మనసుతోటి మా అందరికీ ఈ సమస్య పరిష్కారం చేసి మా నిరసన దీక్షను ఎత్తివేసేలా చర్యలు తీసుకుంటారని ఆకాంక్షిస్తూ, మీరు మా పెద్ద మనసుతో మమ్మల్ని ఒక మీ సొంత తమ్ములలాగా భావించి మాకు కనీస హక్కుగా ఉన్న ఆ గూడు కల్పించాలని పదే పదే కోరుతున్నామన్నా. మీరు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపితే తప్పకుండా అవుతుందన్న. ఇప్పుడు మా శిబిరానికి ఎమ్మెల్సీ గారు వచ్చారు, మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు వచ్చారు, ఇంకో ఎమ్మెల్సీ రమణ గారు, MLA సంజయ్ కుమార్ గారు, కోరుట్ల MLA డాక్టర్ సంజయ్ గారు, మీరందరూ వచ్చారు. మీరందరూ కలిసి ఒక తాటి మీద పోగతే మా సమస్య ఈజీగా పరిష్కారం అవుతుందన్న. మీరందరి సహాయ సహకారాలు మాకు ఉండాలి, మాకు ఇళ్ల స్థలాలు ఇప్పించాలని మరీ మరీ వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
JAGTIAL పట్టణానికి సంబంధించినటువంటి, జిల్లాకు సంబంధించినటువంటి మా జర్నలిస్ట్ సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వేదికపై ఉన్నటువంటి మా సోదరి MUNICIPAL CHAIRMAN గారు, మాజీ CHAIRMAN సోదరు పెద్దలు గిరినాభూషణం గారు, అదేవిధంగా మాజీ CHAIRMAN అక్క విజయలక్ష్మి చెల్లె గారు, వేదిక పైన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా పాత్రికేయ మిత్రులు అందరూ కూడా, మన్సూర్ గారు, చాలామంది పెద్దలు గత కొన్ని సంవత్సరాలకెళ్ళి ఈ ప్రాంతంలో ధర్మపురి ప్రాంతంలో రాజకీయ ప్రాతినిధ్యం చేస్తున్న సందర్భంలో కూడా అనేక సందర్భాల్లో ఎవరి కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ప్రజల పక్షాన ఇప్పుడు నిరంతరం అటు కలెక్టరేట్ దగ్గర కానీ, ధర్నాలు చేసినప్పుడు కానీ, నిరసనలు చేసినప్పుడు కానీ, ముఖ్యంగా telangana రాష్ట్రం ఏర్పాటు విషయంలో కూడా ఈరోజు ఈ రాష్ట్రం telangana రాష్ట్రం ప్రత్యేక telangana యొక్క గుర్తింపు కానీ, ప్రత్యేక telangana యొక్క ఉద్యమం యొక్క రూపకల్పన కానీ, ఆ ఉద్యమం చేస్తున్న సందర్భంలో కూడా ప్రతి ఒక్క ప్రెస్ రిపోర్టర్ మన రాష్ట్రం మనం వస్తే మన ప్రాంతం బాగుపడుతుంది, మనం అన్ని విధాల మేలు జరుగుతుంది. ముఖ్యంగా మా జర్నలిస్ట్ సోదరులకు సంబంధించిన అనేక సమస్యల విషయంలో కూడా కొత్త రాష్ట్రంలో మాకు మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అన్న సందర్భంలో అనేక సందర్భంలో మాట్లాడినటువంటి సందర్భంలో మరి మేము ప్రభుత్వం తరఫున ఆ ధర్మపురి లక్ష్మీనరసింహ దయతో, ఆ ధర్మపురి ప్రజల దయతో మరి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా గత కొద్ది రోజుల నుంచి మా మధ్యలో మొన్నటి వరకు వారి మధ్యలో మేమున్న ఒక సొంత సోదరులాగా ఒక ప్రతిపక్ష పార్టీ పరంగా మేము ఏ కార్యక్రమం చేసినా మన పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ మేము కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజల పక్షాన్ని ఏ కార్యక్రమం చేసినా మరి మీ వంతు బాధ్యత నిర్వర్తించినట్టు మా సోదరులు మరి 6 రోజులకెళ్ళి దీక్ష చేస్తున్నారు. మన ప్రజల పక్షాన ప్రభుత్వంలో ఉన్నప్పటికీ మీకు తెలుసు, గతంలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ రోజు చేసినటువంటి ఆర్టీసీ సమ్మె విషయంలో కానీ, ఆశా వర్కర్లు కానీ, MLA లు కానీ, విప్పులు కానీ, అప్పుడు మంత్రులు కానీ ఎవరు పోయి దగ్గర ఆ శిబిరాన్ని పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. శిబిరాన్ని దగ్గరికి ఎవరంటే శిబిరానికి సంబంధించిన నాయకులను వాళ్ళ దగ్గరికి పిలుచుకొని మాట్లాడిన తప్ప శిబిరాన్ని దగ్గరికి పోలేదు. నేను నాకు ఆ మిత్రుడు జర్నలిస్ట్ మిత్రుడు రాత్రి ఫోన్ చేసాడు, నేను తప్పకుండా ప్రభుత్వ ప్రతినిధిగా అక్కడ శిబిరానికి వస్తా, మా అన్నలను కలుస్తా, మా తమ్ముళ్ళని కలుస్తా, నేరుగా వాళ్ళ సమస్యలు తెలుసుకుంటా అని చెప్పి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మా మిత్రులందరూ కూడా చెప్తున్నా, ఎందుకంటే సూటిగా అన్ని విషయాలు అక్కడ ఉన్నటువంటి అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఏదైతే మీ పట్టాల న్యాయమైనటువంటి మీ పట్టాల ఇళ్ల పట్టాల విషయంలో కూడా మీ సమస్య ఎక్కడ ఉన్నది, ఏ విధంగా పరిష్కారం కావాలి, ఆ పరిష్కారం మూలం ఏందని ఇక్కడ ఉన్నటువంటి మా జర్నలిస్టు సోదరులు అందరికీ కూడా తెలుసు. నేను ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఎక్కువ మాట్లాడకుండా సూటిగా ఒకటే విషయం నేను మనవి చేసుకుంటున్నా. మన ప్రభుత్వంగా మీ అన్నగా నేను మనవి చేసి ఏంటంటే, మీరు చూసుకున్నటువంటి ఏదైతే కూర్చున్నట్టు కార్యక్రమం మీకు న్యాయమైన ఇళ్ల పట్టాలు ఇప్పించే విషయంలో కూడా ప్రభుత్వ ప్రతినిధిగా మాదే బాధ్యత. పెద్ద జీవన్ రెడ్డి గారిది, నాది, మన కొత్తగా చేరినటువంటి ఏదైతే శాసనసభ్యుడు ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ, కానీ ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలనే విషయంలో కూడా కొత్తగా కలెక్టర్ గారు వచ్చినారు. మరి వారు ఈరోజు లీవ్లో పోయినారు. ఏదైతే వారిని కలిసి ఇక్కడికి వచ్చేవాడిని నేను విషయం తెలుసుకొని, మరి వారు సోమవారం వస్తారు. దయచేసి మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మొన్ననే నేను ఇప్పుడు ఎవరు చెప్తున్నారు, మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మినిస్టర్ గారు కూడా కలిసినారని చెప్పి అంటున్నారు.
ఏదేమైనా కూడా మనము ఈ ప్రాంతానికి సంబంధించిన రాజకీయ ప్రాతినిధ్యం మీకు చేసినప్పటికీ ఆ ప్రజలైతే మీ MLA గా విప్పైనా ఇంకా గత 20 సంవత్సరాల వరకు కూడా మీ మధ్యలో మీ యొక్క ప్రజాప్రతినిధిగా మేము ఉండేవాళ్ళం తప్ప ఎక్కడికి పోయేవాళ్ళం కాదు. మీకు న్యాయమైన ఇళ్ళ విషయంలో కూడా మా గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు 10 సంవత్సరాల పాటు రాజ్యం ఏలినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే ప్రజలకు సంబంధించిన అనేక సమస్యలు విస్మరించినటువంటి విషయాల లోపల ఈరోజు మా జర్నలిస్ట్ సోదరులకు హైదరాబాద్లో జర్నలిస్ట్ సోదరులు కానీ, ఇలా JAGTIAL జిల్లాకు సంబంధించిన జర్నలిస్ట్ సోదరుల విషయంలో కానీ, ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు, మేము కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా గౌరవనీయులు పెద్దలు మంత్రి ఈ యొక్క రెవెన్యూ మినిస్టర్ గారి దృష్టికి కానీ అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అది మా బాధ్యత. దయచేసి మీరు 6 రోజులకెళ్ళి మీ వ్యక్తిగతంగా ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా మీరు పత్రికా పరంగా ఆ ప్రజల పక్షాన మీరు మీ కళాన్ని విప్పాలి. ఈరోజు మీరు ఇక్కడ కూర్చున్నారంటే మీకు అమూల్యమైన టైంను మీ ఇళ్ల స్థలాల కోసం కూర్చున్నాడంటే అది కొంచెం బాధాకరం కాబట్టి ఆ బాధ్యత మా మీద పెట్టండి. మరి మేము కూడా అనుకున్నాం, ఎందుకంటే రాజ్యం వాళ్ళదే, 10 సంవత్సరాలు రాజ్యం ఏళ్ళు వాళ్ళే అన్ని విధాలు మేలు చేస్తారని మేము అనుకున్నాం తప్ప ఇప్పటి వరకు వచ్చి ఈ రోజు మేము గెలిచి 8 నెలల లోపల 4 నెలల ఎలక్షన్ కూడా వచ్చింది. 4 నెలలు పరిపాలన చేసినాం. పరిపాలనకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా యంత్రాంగం విషయంలో కానీ మేము విప్పుగా గవర్నమెంట్ విప్పుగా కూడా ఏ రోజు కూడా జిల్లాకు సంబంధించిన అధికారులతో ఏ రివ్యూలు కూడా చేయలేదు. ఎందుకంటే ఇక్కడ సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి. ప్రధానమైనటువంటి పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం కానీ అనేక సమస్యల విషయంలో కానీ ముఖ్యంగా మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా నేను మీ లక్ష్మణ్ కుమార్ గారు మీ అన్నగారిని మనవి చేసుకుంటున్నా. దయచేసి ఈ యొక్క దీక్ష మీరు విరమించుకోండి. 15వ తారీఖు 15th August అవుతుంది. 16వ తారీఖు జిల్లా కలెక్టర్ దగ్గర మీరు ఎవరు వస్తున్నారో రండి, మనం జిల్లా కలెక్టర్ దగ్గర కూర్చున్నాం. ఇక్కడ పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ అదేవిధంగా ఇంకా పెద్దలు సంజయ్ కుమార్ గారు ఇక్కడ పెద్దలందరం కూర్చొని ఏ విధంగా పరిష్కారం చేసే విషయంలో చర్చల ద్వారా ఒక సామరస్య విధంగా మనకు పట్టాలు వచ్చే విధంగా మనం అందరం ప్రయత్నం చేద్దామనే విషయంలో కూడా మనందరం కూడా ప్రయత్నం చేద్దామనే విషయం ప్రభుత్వం తరఫున మనం చేస్తున్నాం. ఎందుకంటే మా మిత్రులందరూ కూడా మీ అందరికీ తెలుసు, ఇది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బాధ్యత మాపై ఎక్కువ ఉంటుంది. ఈ శిబిరానికి వచ్చే వాళ్ళప్పుడు కొంతమంది అందరూ ఫోన్ చేసి అన్న ప్రభుత్వంలో మనం ఉన్నాం, అక్కడ పోతే ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది ఏమవుతుంది, మా అన్నలేనా మా తమ్ముళ్ళేనా, మొన్నటిదాకా వాళ్ళ వెంబడి మేము తిరిగిన వాళ్ళమేనా, వాళ్ళ పక్కన కూర్చున్న వాళ్ళమేనా, ఇవాళ MLA అయితే MLA కాకపోయినా కూడా మేము వాళ్ళ పక్కనే ఉండేవాళ్ళం. వాళ్ళ న్యాయమైన సమస్య వ్యక్తిగతంగా అడుగుతారు, మాకు ఇల్లు కట్టుకుంటారు, ఇళ్ళ స్థలాలు ఇవ్వమని అడుగుతున్నారు. అది గత ఎన్నో సంవత్సరాలకి పెండింగ్ ఉన్నటువంటి సమస్య JAGTIAL జిల్లాకు సంబంధించిన జర్నలిస్టుల విషయంలో కూడా. ఎందుకంటే మేము ధర్మారంలో ఉన్నటువంటి ప్రెస్ రిపోర్టర్లకు ఇళ్ల స్థలాలు ఇప్పించినాం కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు, వెలుగటూరు నా కాన్స్టిట్యూన్సీ వెలుగటూరులో ఉన్న వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇప్పించినాం. మిగిలిపోయిన వాళ్ళకు కూడా మా ధర్మపురి నియోజకవర్గం జర్నలిస్టుల విషయంలో కూడా అక్కడ ప్రాతినిధ్య శాసనసభ్యుడిగా నేను బాధ్యత తీసుకున్నా, మా వాళ్ళందరికీ న్యాయం చేస్తున్నా. ఇక్కడ 10 సంవత్సరాలకెళ్ళి అధికారం ఉన్న వాళ్ళు కూడా, మరి అప్పుడు మంత్రిగా ఉన్న వాళ్ళు కానీ హోదాలో ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాల్సింది పక్కకు పెట్టి మరి దీన్ని వేరే విధంగా వేరే కోణంగా దీన్ని మాట తీసుకుపోవద్దని చెప్పేసి మనవి చేసుకుంటూ మా జర్నలిస్టు సోదరులందరికీ కూడా గత 2009 నుంచి ఈ ప్రాంతంలో రాజకీయ ప్రాతినిధ్యం ఉన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను పనిచేసిన మీ దగ్గరికి వెళ్ళి మీరు అందరూ కూడా నా దగ్గరికి వెళ్ళి మీరు చూసిండు, మీ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క సోదరుడి యొక్క మీరు ఎంత కష్టపడతారో, ఎంత ఇబ్బంది ఎదుర్కొంటారో. ఒకరికి వార్త రాస్తే ఒకరి కోపం వస్తుంది, ఒకరి వార్త పేరు రాయకపోతే ఒకరి కోపం వాళ్ళు నా పేరు ఎందుకు రాయలేదంటారు. అయినా కూడా దిగమింగుకుంటా ఆ మీకు ఉన్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఎన్నున్నా కూడా మీరు కష్టపడి పనిచేస్తారు. ఈరోజు రాష్ట్రంలో JAGTIAL జర్నలిస్టులు అంటే చైతన్యమైన జర్నలిస్టులు. ఒక విషయాన్ని వాస్తవాలు వాస్తవంగా మాట్లాడి తప్పుని తప్పు అంటారు, రైట్ అని రైట్ అంటారు. కరీంనగర్ జిల్లా JAGTIAL జిల్లాకు ప్రత్యేకమైనటువంటి ఉన్నటువంటి స్థానం ఉన్నటువంటి మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా నేను మనవి చేస్తున్నా. దయచేసి మా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా మనవి చేసుకుంటున్నా. పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా వచ్చేటప్పుడు నేను మాట్లాడినా, సార్ అంటే లక్ష్మణ్ కుమార్ మనం ఎవరేం వ్యతిరేకం కాదు, మన ప్రతి వాళ్ళ కూడా మేలు చేసే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయంలో ఉన్నది, ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గా ఉన్నారన్న విషయాన్ని కూడా వారు చెప్తూ, మా పాత్రికేయ మిత్రులకు సంబంధించినటువంటి ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో, వారి కార్యవర్గం ఉన్నారో, నాయకులు ఉన్నారో, మరి నేను బాధ్యత తీసుకుంటా. ఏదైతే 15th August కార్యక్రమంలో కూడా జిల్లా సభ యంత్రాంగం అంతా బిజీగా ఉంటారు, మీ అందరికీ తెలుసు. అది అయిపోయిన తర్వాత మీరు ఒకరు టైం పెట్టుకుంటే ఏ విధంగా పరిష్కారం చేయగలుగుతారు విషయంలో కూడా నాకు కూడా ఈ సబ్జెక్ట్ విషయంలో మీరు కూర్చునే ముందు తెలియదు, మీరు కూర్చున్నప్పుడు తెలియదు, ఏ రోజు కూడా ఏ రిపోర్టర్ కూడా ఇక్కడ శాసనసభ్యుడిగా విప్పుగా ఉంటే నాకు కూడా ఎప్పుడు కూడా ఏ కాగితం కూడా నాకు ఎవరు ఇవ్వలే. మీకు తెలిసిన వెంటనే నేను మీ దగ్గరకు వచ్చిన, మీరు నా దగ్గర రాలే. ఎందుకంటే నా వాళ్ళు మీరంతా మీ బాధ్యత, మీ కష్ట సుఖాలు ఏదైతే పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం తరఫున మాది కాబట్టి మేము మీ దగ్గరికి వచ్చినాం. దయచేసి కొంచెం సమయం ఇస్తే ఇది పరిష్కారం చేస్తానన్న విషయాన్ని మరొకసారి మా జర్నలిస్ట్ సోదరులకు మనవి చేసుకుంటూ, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మనవి చేసుకుంటూ, దయచేసి దీనంతా కూడా మనకు సంబంధించినటువంటి ఒక ఏదైతే ఇండ్ల స్థలాల విషయం సందర్భంగానే మనం ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ విషయంలో కూడా నేను ప్రభుత్వ విప్పుగా ప్రభుత్వం తరఫునటువంటి ఒక ప్రతినిధిగా మనవి చేసుకుంటున్నా. జిల్లా కలెక్టర్ గారితో వచ్చిన తర్వాత కలెక్టర్ గారితో నేరుగా నేను కూర్చున్నబెట్టి, మీరు ఎవరు వచ్చినా నేను కూర్చున్నబెట్టి మాట్లాడే బాధ్యత నాది అనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. దయచేసి మీరు అందరూ కూడా మరొకసారి చేతులు జోడించి మనవి చేసుకుంటున్నారు మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మీరంతా. ఎందుకంటే గత 6-7 రోజుల నుంచి ఉదయం 10 గంటలకు వచ్చి సాయంత్రం 3-4 గంటల దాకా కూర్చోవాలంటే ఎంత ఇబ్బంది ఉంటుందో, ఆ దీక్షలు చేసిన వాళ్ళం, ఆ నిరసనలు చేసిన వాళ్ళం మేము కాబట్టి మాకు కూడా కష్టాలు తెలుసు. పొద్దున్న 9 గంటలకు లేచి వచ్చి ఇక్కడ దీక్ష కాడ కూర్చొని మనకున్నటువంటి ఏదైతే జర్నలిస్ట్ పనిని పక్కకు పెట్టి మనకున్నటువంటి ఇళ్ల కోసం కూర్చోవాలంటే కొంచెం ఇబ్బంది. మీ న్యాయమైన సమస్య పరిష్కారం చేసే విషయంలో కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని మరొకసారి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
ఉంది. మా శిబిరాన్ని సందర్శించినందుకు మీకు మరొకసారి మా జర్నలిస్టు పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. విషయాన్ని మీరు సాధిస్తున్నారన్న, మేము కూడా అదే పోరాటంతో ఇవాళ మేము ముందడికి వచ్చినాం. దయచేసి మీరు చెప్పినటువంటి విషయాన్ని దీక్షను విరమింపజేసే ప్రయత్నం చేస్తాం. కానీ మీ ద్వారా వచ్చేటప్పుడు ఒక కమిటీయో లేకపోతే మేము చర్చించుకున్నప్పుడు తీసుకోవాలని చెప్తున్నాం. మీ పెద్ద మనసుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూనే మా నిరసన దీక్ష కొనసాగిస్తూ చర్చలు సఫలవంతమైన తర్వాత ప్రభుత్వానికి మేము అండగా ఉంటూ మేము వెన్నంటి ఉండి పనిచేస్తామని చెప్పేసి అంటూ ఇప్పుడు కూడా మేము ఎవరికి కూడా అన్యాయం చేయట్లేదన్న. మా శాంతియుత పద్ధతి లోపల మీరు ఎంచుకున్నటువంటి గాంధేయవాదంలోనే మేము ఇంకా నిరసన తెలుపుతా ఉన్నాం. ఎక్కడ కూడా ఇతరులకు ఇబ్బంది కలిగించడం కానీ ఎవరికి బాధ పెట్టడం కానీ మేము చేయడం లేదు. మా ఆకాంక్షలకు అనుగుణంగా మాత్రమే మేము ఇక్కడ కూర్చొని మా సమాధానం చెప్తా ఉన్నామన్న. ప్రభుత్వాన్ని విమర్శిస్తలేం, వ్యక్తులను విమర్శిస్తలేం, ఎవరిని కూడా విమర్శిస్తలేం. గతం లోపల ఉన్నటువంటి వ్యక్తులు కానీ ప్రస్తుతం ఉన్న మిమ్మల్ని కానీ ఎవరు ఇస్తలేం. మాకు కావాల్సింది మాత్రం ఒకటే డిమాండు, మాకు ఇళ్ల స్థలాలు కావాలని మాత్రమే అడుగుతున్నాం తప్ప మేము ఎవరిని కించపరచట్లేదు, అవమానించట్లేదు. కాబట్టి దయచేసి పెద్ద మనసుతోని మా దీక్షను మేము కొనసాగిస్తామన్నా. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి మేము వస్తాం, వచ్చి మీతో చర్చల్లో పాల్గొంటాం, మాకు న్యాయం కల్పిస్తారని చెప్పి సంపూర్ణ నమ్మకం ఉన్నప్పటికీ కూడా గతం లోపల జరిగినటువంటి కొన్ని దెబ్బలు, ఎదురు దెబ్బలు మీరు చూడండి కాదు, ఆ దెబ్బలు మాకు తగిలినాయి కాబట్టి కొద్దిగా పెద్ద మనసుతో మీరు కూడా అర్థం చేసుకొని మాకు సహకరించాలని కోరుతా ఉన్నా. దయచేసి అన్యథా భావించకండి, తప్పకుండా మీ వెంట ఉంటాం. మీరు ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి వస్తాం. మా 150 మంది జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ఎంత దూరమైనా రావడానికి సిద్ధం, ఏం చేయడానికైనా సిద్ధం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ మా విజ్ఞప్తిని కూడా మీరు మన్నించాలని చెప్పేసి సహృదయంతో వేడుకుంటున్నామన్న. ధన్యవాదాలు.
తప్పకుండా అట్లే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు తెలియజేస్తా, శ్రీనివాస్ రెడ్డి గారితో కూడా మాట్లాడతాను. మీరు అంటే నేను అనేది ఏంటంటే నేను పెద్ద మనిషిగా నేను వచ్చినప్పుడు నేను మనవి చేయడం నా బాధ్యత. నిర్ణయం మీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను. నేను చర్చలకు వచ్చేంత వరకు నిర్ణయం అది. నేను వ్యక్తిగతంగా నా మనవి ఏంటన్నా అలా విరమించాలని కోరడం నా మనవి. ఎందుకంటే మీరు ఇంత తిప్పల ఇబ్బంది పడడం కూడా మాకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే
యాభై నెంబర్.
కలెక్టర్తో చెప్పి 16వ తారీఖు.